మొత్తం ఓవరాల్గా ఇక్కడ మా హైదరాబాద్ తిరిగేటివి ఎన్ని ఉంటాయి?
దాదాపు క్యాబ్స్లో 40% వెహికల్స్ అదర్ స్టేట్ ఉన్నాయి.
అదర్ స్టేట్
అదర్ స్టేట్ ఉన్నాయి.
40% మా తెలంగాణకి బుకింగ్ వచ్చింది అనుకో, కమస్కమ్ ఒక టీజీ వాళ్ళు క్యాబ్ వాళ్ళు మొత్తం 40% వాళ్ళే మన క్యాబ్ వాళ్ళే బతుకుతారు. అలాంటివి 40% ఏమో వేరే స్టేట్ వాళ్ళ నుంచి వచ్చి నడుపుతుంటే మన క్యాబ్ వాళ్ళకి, తెలంగాణ క్యాబ్ వాళ్ళకి అసలు బుకింగ్ రావట్లేదు. అలాంటి లోకల్ ఏమో వాళ్ళకి యాక్చువల్గా పార్కింగ్లో పట్టుకుంటున్నామని ఆడ లాస్ట్ సర్కిల్ ఉంటుంది, ఆడ వెళ్ళి మన ఆడ ఆపుకొని ఏమో సీరియల్ రాకపోతే ఫేక్ బుకింగ్ బుక్ చేసుకొని వాళ్ళ బుకింగ్ వచ్చినట్టు వచ్చుని లోపల వెళ్ళిపోతారు. లోపల వెళ్ళుకొని క్యాబ్ బుక్ చేసి వాళ్ళ పార్కింగ్లో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఈడ రాకుండా ఈడ పట్టుకుంటున్నామని లోపల రావట్లేదు. యాక్చువల్గా లోకల్ ఎవరికైనా కర్ణాటక ఏపీ బండ్లో మేమైనా ఆపినాం అనుకో, ఎందుకు నడుపుతున్నాం మీకు ఆల్రెడీ చెప్పినాం కదా అంటే, మీరెవర్రా చెప్పేది, మాకు ఎవరు ప్రభుత్వమే చెప్తా లేదు, ఎవరు ఆర్టీఓ వాళ్ళే చెప్తారు, మేము పర్మిట్ కట్టుకుంటున్నాం, నువ్వెవర్రా చెప్తాలి అని. యాక్చువల్గా నేను 3 days ముందే నేను ఒకరికి కర్ణాటక బండికి అడిగిన, మీకు ఆల్రెడీ మేము నడపకు అన్నాం కదా అన్న, ఎందుకు నడుపుతున్నా, నువ్వెవర్రా చెప్పడానికి, పిలవమంటావా మావానికి పిలువ అన్న. యాక్చువల్గా నేను గ్రూప్లో లేను, గ్రూప్లో ఉంటే నేను కూడా పిలుస్తుంటే. అయితే వాడేమన్నా నీకు ఎందుకు రా ఏం సంబంధం, ఆర్టీఓ వాళ్ళు ఏమంటారు, మీ ప్రభుత్వం మా కూడా ప్రభుత్వం కర్ణాటక అంటే ప్రభుత్వం సంబంధం ఏముందన్న, మీ దాంట్లో బెంగళూరు నడుపుకోవచ్చు కదా అని నేను అన్నా. కాదు అట్లా ఉండదు, మేము నడుపుకుంటాం, మీరేం చేసుకుంటే చేసుకోండి అని వాళ్ళు అంటున్నారు. కాదు ఇలాంటివి మేము ఎవరితోనే తీసుకెళ్ళాలి, ఏమని చేసుకెళ్ళాలి. రివర్స్ ఆల్రెడీ ఒక డ్రైవర్కి కొట్టారు, ఇద్దరు ముగ్గురికి కొట్టారు కూడా.
సెకండ్ లైట్ కింద ఒక ఏపీ బండిని ఆపినాం.
ఓకే.
అతను నుండి బండ్లు ఆపిన తర్వాత మీకు ఆపే అధికారం ఏముందన్నాడు. అన్ని బండ్లను పంపించేస్తున్నాం కదా, మీరు కూడా వెళ్ళిపోతే మంచిదే, ఎందుకు లేని పని గొడవలు ఎందుకని మేమంటే, ఎవడు ఆపుతాడు ఆపను రా, నేను ఆంధ్రాని, ఈయనే ఉన్నాడు, నేను ఈయనే బండి పెట్టుకున్నా, ఎవడో రమ్మన్నాను అన్నాడు. ఈ బండి ఎట్లా ఆ ఏపీ బార్డర్ దాటుతుందో నేను చూసుకుంటా, ఏసీపీలు ఏఎస్ఐలు అందరు తెలుసు నాకు, ఏ బండి టీఎస్ బండి ఏపీలో కోసం చూస్తా. ఇప్పుడు నన్ను ఆపురు అని బీభత్సంగా మాట్లాడుతున్నాడు.
ఆయన తెలంగాణకు వచ్చి హైదరాబాద్కు వచ్చి ఒక్క నిమిషం,
ఇక్కడికి వచ్చి రూపాయి మాట్లాడుతున్నారు.
మన మీదనే.
ఇగో నా కొడకల్లారా, టీజీ బార్డర్ దాటి ఏపీకి వస్తే తగలబెడతాం అని చెప్పేసి అంటే ఇన్స్టాలో కూడా పెడుతున్నారు అనమాట. ఇట్లా ఇగో ఒకసారి ఇది కూడా చూపి ఒకసారి.
మేము మరీ మరీ చెప్తున్నాం వాళ్ళకి, చెప్పి కూడా మరీ మీరు నడుపుకోండి, మిమ్మల్ని వద్దంటలేము. అదేదో ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది కదా, టీఎస్ రిజిస్ట్రేషన్ చేయించుకో, కట్టుకో,
తెలంగాణకు ట్యాక్స్ కట్టు, ఇక్కడ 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 రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ చేసుకో,
నడుపుకో, మిమ్మల్ని వద్దనట్లే కదా.
తక్కువ అండి అక్కడ.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, నువ్వు ఆంధ్రాకి వెళ్ళిపో, నీకు ఇచ్చిన టైం అయిపోయింది, నువ్వు ఇక్కడ బతుకోదు అని మేము అనట్లే. ఓన్లీ టీఎస్ రిజిస్ట్రేషన్ ఉన్న వెహికల్ మాత్రం ఇక్కడ నడుపుకో. నువ్వు ఏపీ బండి తీసుకొచ్చి మన పార్కింగ్ లో ఇట్లా గల్లెగిరేసి మాట్లాడుతున్నాడు ఆయన, ఇంతమంది ముందల బెదిరిస్తున్నాడు. సరే పోనీలేను వదిలేసినాం, వెళ్ళిపోయాడు. ఆ నుంచి ఒక గంట గంటన్నర తర్వాత మేము కంప్లైంట్ పెట్టినాము, నీకు లోపలికి వస్తే కూడా బుకింగ్ చేయాలంటే కొద్దిగా ఇప్పుడు లోపల కూడా కర్ణాటక బండ్లు, ఈ ఎంహెచ్ బండ్లు ఇవి వస్తే బుకింగ్ ఊబర్ ఓలా ఊబర్ వాళ్ళు కూడా కొద్దిగా ఏదో ఒక్కొక్క రోజు చేస్తున్నారు, ఓ రోజు చేయటారు. ఎక్కువ పబ్లిక్ మా టీఎస్ డ్రైవర్స్ ఎక్కువ ఉంటేనేమో ఏ మీకు బుకింగ్ లేదు వెళ్ళిపోండి అని డైరెక్ట్గా పంపిస్తారు. ఒక్కొక్కసారి జరుగుతుంది అది. ఇంకోసారి లోపల ఏంది రష్ లేదు, ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారు, క్యాబులు లేవు, అప్పుడు ఏ బండి వచ్చినా సరే వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఇంకోటి ఇప్పుడు నేను జగద్గిరిగుట్ట నుంచి ఎక్కడికి మన జిఎం ఇక్కడికి ఎయిర్పోర్ట్కి డ్రాప్ వేసుకొని వచ్చిన. ఎంత ఇచ్చిండు? 550 రూపీస్ ఇచ్చిండు.
ఎన్ని కిలోమీటర్లు?
పికప్ పాయింట్ 8 కిలోమీటర్లు. ఎక్కడ నుంచి? పాపారాయుడు నగర్ నుంచి స్టార్ట్ అయితే బాలనగర్ ఈఎస్ఐ ఏదో ఉంది, అక్కడికి పికప్ పాయింట్ 5.8, ఆ నుంచి 39 కిలోమీటర్స్ ఎయిర్పోర్ట్.
అంటే 45.
45 అయింది. నాకు ఇచ్చింది ఎంత? 510 రూపీస్ ఇచ్చిండు.
45 కిలోమీటర్స్కి
అంటే కిలోమీటర్ పర్ కమిషన్ పోయింది, మైనస్ బ్యాలెన్స్. ఇప్పుడు ఇంతకుముందు ఉన్నదేమో 12, ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది.
పర్లేదు చెప్పు, అంటే చూపించకపోయినా పర్లేదు.
చూపించు.
మేము అబద్ధం చెప్తాం.
900 ఉండే 1302 రూపాయలు వేసిండు. మళ్ళీ దీనికి పైన చూడు, మనది 10 లక్షల బలమైన కుటుంబం అయినది అని మెసేజ్ పెడుతున్నాడు ఆయన ఊబర్ అని. ఏం కుటుంబం అది? కుటుంబమా? ఈడ ఎవరికి తిండి లేక ఏం లేక సర్వనాశనం అవుతున్నారు. 22,000. ఇప్పుడు డీజిల్ బండ్లు బంద్ అయిపోయినాయి, పెట్రోల్ క్యాబ్లు వచ్చినాయి, సిఎన్జి. లోపలికి పోతే ఒక్కొక్క డ్రైవర్ పరిస్థితి ఏంది? వాడు సెడాన్ బుక్ చేసుకుంటాడు, లగేజ్ పెట్టడానికి ప్లేస్ ఉండదు, అది పక్కకు ఉండిపోతుంది బండి. అది పెట్రోల్ బండ్లకి మైలేజ్ ఏమో తక్కువ, వీడు పెంచే రేట్లేమో అంతే. ఇక డీజిల్ బండి వస్తేనే వానికి ఒక కొంత కొంత గొప్ప వర్కౌట్ అవుతుంది. పెట్రోల్ బండ్ల పరిస్థితి దారుణం. దీనికి తోడు ఈ ఆంధ్ర వాళ్ళు, ఏపీ మొత్తం కర్ణాటక ఎంహెచ్ వాళ్ళు, వీళ్ళ రుబాబులు. ఇంకొకటి ఏం చేస్తున్నారంటే, నిన్న నేను ఒక డ్రైవర్ని అడిగిన, మామూలు క్యాజువల్ ఆడ ఉండి ఏందన్నా బిజినెస్ ఎట్లా నడుస్తుందని మామూలుగా అడిగిన. అంటే అతను ఉండి ఏమంటాడు, ఏముంటుందన్నా ఎయిర్పోర్ట్ బుకింగ్ తీసుకోవాలి, ఓ పెన్ను పేపర్ తీసుకోవాలి, రాసుకోవాలి, మళ్ళీ మీరు రిటర్న్ ఎప్పుడు వస్తారు సార్, నేను రాసుకుంటా, ఆ రోజు కాల్ చేస్తాను. ఇది ఒక బిజినెస్.
ఓహో, అంటే పోయేటప్పుడే ఎవరైతే పోతుంటారో ఎయిర్పోర్ట్ వస్తుంటారో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆయనకే ఫోన్ చేసేటట్టు.
మాకు తెలంగాణలో తలకాయ లేవిగా, మేము న్యాయంగా నడుపుదామని మేము అనుకుంటే వీళ్ళ బిజినెస్ లో ఉల్టా మాకు వెనకంగా పెట్టుకుంటూ వస్తున్నారు.
అంటే ఎట్లా ఉంటది అంటే, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఫస్ట్ బుకింగ్ చేసుకొని పోతా ఉంటారో వాళ్ళతో మంచిగా మాట్లాడుకుంటూ ఈ దాకా వస్తారు. మీ దాకా మంచిగా వచ్చేసి మంచిగా తీయగా పుల్లగా మాట్లాడేసరికి ఆ నెంబర్ రాసుకొని అన్న వచ్చేటప్పుడు నాకే ఫోన్ చేయంటే మళ్ళీ వితౌట్ బుకింగ్ డైరెక్ట్ వచ్చేసి తీసుకొని పోతారు అనమాట.
డైరెక్ట్ తీసుకొని పోతున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య జరిగింది, ఆర్టీఓ అధికారులు కూడా అందరిని అనడానికి లేదు. ఒక ఇది చంద్రాయణగుట్టలో ఒక ఏపీ బండి పట్టుకున్నారు. పట్టుకొని దానికి ఎంత 1,30,000 కేసు రాశారు ఏపీ బండి. ఇది case paper.
Okay,
Case paper అది మొత్తం ఎంత. అతను నుండి డ్రైవర్ని ఆర్టీఓ అధికారి అడిగిండంట, ఏంది ఇక్కడ వచ్చి నడుపుతున్నా ఏంటంటే, నేను 3 నెలలు అయింది సార్ ఈయనే వచ్చి నడుపుకుంటున్నాను, డైరెక్ట్ ఆయనకే చెప్పిండు. 3 నెలల కేసు మొత్తం రాసేస్తే ఓలా 3 నెలలు నడుపుకున్నా మొత్తం.
టీపీ మీద వచ్చి 3 నెలల టీపీ అంటే బేసిక్ ఎన్ని రోజులు ఉంటుంది అది? దాన్ని
8 days, 8 days, 8 days. AP 39 UT 6072 బండి నెంబర్.
ఓకే,
దాన్ని తీసేసి లోపల పడేసారు. ఇది అందరూ అది ఆర్టీఓ అధికారులు అందరినీ కూడా అనడానికి లేదు, కొంతమంది టైం స్ట్రిక్ట్గా పనిచేసి పట్టుకుంటున్నారు.
స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారు,
ఇట్లనే మిగతా అధికారులు కూడా, ట్రాఫిక్ అధికారులు, మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇవి స్టార్ట్ అయినాయి. ఇట్లనే మిగతా అధికారులు కూడా మాకు ఇట్లే సపోర్ట్ చేసి ఆ బండ్లను నడవకుండా చేసి చేసుకోండి, టీఎస్ రిజిస్ట్రేషన్ చేయించుకొని నడిపించుకోండి.